Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో ఎన్టీఆర్ పెన్షన్కి సంబంధించి క్లస్టర్ మ్యాపింగ్ చేయడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి చూస్తే ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే ఈ ఎన్టీఆర్ పెన్షన్కి సంబంధించి ఆగస్ట్ నెల డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఎవరైతే వెల్ఫేర్స్ ఉన్నారో ఈ వెల్ఫేర్ లాగిన్లో cluster mapping to secretariat functionary, అదేవిధంగా unmapped pensioner map to secretariat staff అనే రెండు ఆప్షన్స్ అనేవి ఎనేబుల్ అయితే చేయడం జరిగింది. ఎవరైతే లాస్ట్ మంత్ స్టాఫ్ అనే వాళ్ళు ఈ పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేశారో వాళ్ళకి సంబంధించిన క్లస్టర్ అనేది మ్యాపింగ్ చేయడానికి ఆప్షన్స్ అనేవి యూజ్ అయితే అవుతాయి. అదేవిధంగా ఇంకా ఎవరైనా పెన్షనర్స్ అనేది మ్యాపింగ్ చేయకుండా మిగిలిపోయినట్లయితే అలాంటి వారికి కూడా సెక్రటరీ స్టాఫ్కి మ్యాపింగ్ చేయడానికి ఆప్షన్స్ అయితే యూజ్ అయితే అవుతాయి. ప్రజెంట్ ఈ ఆప్షన్ అనేది వెల్ఫేర్ లాగిన్లో ఎనేబుల్ చేయడం జరిగింది. కాబట్టి సంబంధిత వెల్ఫేర్స్ ఎవరైతే ఉన్నారో మిగతా స్టాఫ్కి మ్యాపింగ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ అనేది మనం లాగిన్ అయిన తర్వాత ట్రాన్సాక్షన్స్ అని క్లిక్ చేసినట్లయితే మనకి ఆప్షన్స్ అనేవి పైన డిస్ప్లే అయితే అవుతాయి. చాలామంది న్యూ పెన్షన్ అనేది అప్లై చేయడానికి ఆప్షన్ అనేది ఎప్పుడు వస్తుందని అయితే అడుగుతున్నారు. ప్రజెంట్ ఇంకా ఆప్షన్ అనేది ఎనేబుల్ అయితే చేయలేదు. ఒకవేళ ఆప్షన్ కానీ వచ్చినట్లయితే ఛానల్లో ఖచ్చితంగా అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త విచ్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching.